కుంభరాశి అండి. అలాగే చెప్తాను, ఎందుకంటే ఒక మహానుభావుడు చెప్పిండు, మెత్త మెత్తగా మాట్లాడే వాళ్ళ మాటలు నమ్మినా నమ్మకపోయినా కుండ బద్దలు కొట్టి నీ శ్రేయస్సుని కోరే వాళ్ళు చెప్పిన మాటని గుర్తుంచుకోవాలి అని చెప్పిండు. నీ స్నేహితుడు మెత్త మెత్త మాట్లాడి, అరే నువ్వు చేసిన తప్పైనా సరే రైట్ అని ఎవడైతే అంటాడో వాడు నీ స్నేహితుడు కాదు. సత్యం తెలుసుకోవాలి. అందుకనేనండి ప్రతి విషయంలో గమనిక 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 అన్నది చాలా గొప్పది. అందుకే శ్వాసని గమనించాలి అని చెప్పిండు పత్రిజీ. ఎందుకంటే శ్వాస మీద ధ్యాస అంటే ఏంటిదంటే శ్వాసని గమనించాలి. గమనిస్తే ఆ శ్వాసలో ఏముంది, అసలు శ్వాస ఏంటిది అన్నది అర్థమవుతుంది. అసలు ఏం చేస్తుంది శ్వాస? నీ శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని రక్షించేదే శ్వాస అని ధ్యానంలోకి వచ్చేంత వరకు మనకి ఎవ్వరికి తెలియదు. తెలిసింది అంటే శ్వాస మీద ధ్యాస పెట్టి ఆ మార్గాన్ని ఇచ్చిన పితామహ పత్రిజీ దయ. అందుకని నాకు ఒక్క నిమిషం కూడా టైం వేస్ట్ చేయబుద్ధి కాదు. క్లాస్కి వచ్చినామంటే ఇల్లుని పక్కకు పెట్టి మరి చెప్తున్నా. 2 రోజులు అయింది మా అబ్బాయి వచ్చి, ఎన్నో రోజుల తర్వాత ఎగ్జామ్ రాసి వచ్చింది ఇంటికి. ఇంట్లో ఒక మాట ఎప్పుడు చెప్తారండి నాకు, నువ్వు ఎన్నో రోగాలతో బాధపడిన సందర్భాన్ని మేము చూసినాము, ఎంతో కోపంతో ఉన్న సందర్భాన్ని మేము చూసినాము, కానీ మాకు రాని ఫోన్ కాల్స్ నీకు వస్తున్నాయి, ఎన్నో సమస్యలు తీర్చుకుంటున్నారు ఫోన్లలో, అంటే ఎన్నో క్లాసులు నీకు అరేంజ్మెంట్ కావడానికి నాకు ఈ క్లాస్ అరేంజ్ చేయండి అని మనం ఫోన్ చేయం కదా. మనం ఎప్పుడైతే తెలుసుకోవడానికి సిద్ధంగా ఉంటామో, చెప్పడానికి సిద్ధంగా ఉంటామో, ప్రకృతి మనల్ని గమనిస్తుందండి. శ్వాసని మనం గమనిస్తే ప్రకృతి మనల్ని గమనిస్తుంది. ప్రకృతి ప్రతి క్షణం గమనిస్తుంది అన్నది ఎంతమందికి తెలుసండి? ఎంతమందికి తెలుసు? నాకైతే తెలుసు, నేను పూర్తిగా లావడుతున్నాను.
తర్వాత అడగండి, టైం ఇస్తా. ఇప్పటికే నా టైం బోలెడంత పోయింది, టైం ఇస్తా, మళ్ళీ మాట్లాడండి. అంటే ప్రకృతి గమనించడం అంటే ప్రతి క్షణము పరమాత్మ అంతటా ఉన్నాడు అని మనకు తెలుసు. అంతటా ఉన్న ఆ శక్తి ప్రతి క్షణము మనల్ని గమనిస్తూ 18 రూపాలలో ఉందండి. ఈ 18 రూపాలలో ఉందని తెలుసా మరి? ఆ 18 పేరే రామాయణంలో ఉందండి. రామాయణంలో, వాల్మీకి రామాయణంలో, ఇప్పుడు నేను చెప్పాను కదా, ప్రకృతి ప్రతి క్షణము మనల్ని గమనిస్తుంది అని. ఆ ప్రకృతి 18 రూపాలలో మనల్ని గమనిస్తుంది. ఆ ఒక్కటేంటిది? సూర్యుడు. చూస్తున్నాడా లేదా మనల్ని రోజు? మీరు చూడడం లేదు సూర్యుడిని. మీరు చూస్తే మీకు రోగాలు రావు అసలు, అవునా కాదా? ప్రతి క్షణము, ప్రతిరోజు, ప్రతి క్షణం కాదు, ప్రతిరోజు మనం సూర్య భగవానుడిని, సూర్యోదయాన్ని, సూర్యాస్తమయాన్ని మనం చూస్తే రోగాలు వస్తాయండి? మీకు ఒక విషయం, సైంటిస్టులు కనిపెట్టిన అసలు సత్యం ఏంటంటే, ప్రతిరోజు సూర్య నమస్కారాలు ఎందుకు పెట్టిందంటే, సూర్య భగవాను చూడమంటే చూడడు, మాకు టైం లేదని సూర్య నమస్కారాలు పెట్టిండు. కానీ సైంటిస్టులు కనిపెట్టిన శాస్త్రం ఏంటంటే, ఒక సూర్య భగవాను వెన్నెల రూపంలో రెడ్ కలర్ గా సూర్యోదయము సూర్యాస్తమయం సమయంలో తను రెడ్ కలర్ లో వస్తాడు, ఎల్లో కలర్ రెడ్ కలర్ కలిపి వస్తాడు. ఆ సందర్భంలో మనం ఆయనని గమనించినప్పుడు, చూస్తున్నప్పుడు 1,00,000 రోగాలకి ఆ యొక్క కిరణాల శక్తి ద్వారా 1,00,000 రోగాలని నయం చేసే కెపాసిటీ సూర్య భగవానుడికి ఉంది. అందుకే సూర్యోదయాన్ని చూడమని, సూర్యాస్తమయాన్ని చూడమని, ఆ సూర్యకిరణాలు మన ఇంట్లో పడాలని మనకి కూన ఇల్లు కట్టించిందండి. మన ప్రతి ఇల్లు కూన ఇల్లు ఉండేది ఫస్ట్. ఎప్పుడైతే మనకి ఇంగ్లీష్ వాళ్ళు రావడం జరిగిందో ఈ డాబా ఇల్లు స్టార్ట్ అయింది. అందుకని పాతదంతా సత్యం అండి. ఆ కూన ఇల్లు ఏమైతుందంటే సూర్య భగవానుడికి ఏ ఇంట్లో పడకుండా అడ్డం జరగదండి. ఇప్పుడు నేను 4 అంతరాల బిల్డింగ్ కట్టేసిన, మరి నా ముందర నా వెనుకున్నోనికి సూర్య భగవానుని కిరణాలు పడతాయా అండి? సూర్య భగవానుని కిరణాలు ఏ ఇంట్లో అయితే పడతాయో వాస్తు దోషం ఉండదు గాక ఉండదు అని చెప్పి సైంటిస్టులు కనుక్కున్నారు.
అందుకని మన చెత్త, మన ఒరిజినల్ జ్ఞానాన్ని అంతా చెత్తలో వాడేసి, చెత్తలో ఉన్న జ్ఞానాన్ని, చెత్తనంతా, చెత్త బుట్టలో ఉన్న చెత్తనంతా తీసుకొచ్చుకొని మన భారతదేశంలో ఆ ఇంగ్లీష్ వాళ్ళ చెత్తని పెట్టుకున్నాం. అందుకని సూర్య భగవాన్ని చూడడం మానేసినాం. కానీ ఆయన మానేయలేదు, ఆయన మనల్ని చూస్తున్నాడు. ఆ ప్రకృతిలో ఒకటే సూర్యుడు. 18 అని చెప్పిన నేను. రెండవది చంద్రుడు. చంద్రుడు రాత్రికి వస్తాడా, పొద్దునే ఉంటాడా? మాట్లాడండి. ఆ? పొద్దున కూడా ఉంటాడు, కానీ కనిపించాడు. ఈ సూర్య భగవానుని కిరణాల ద్వారా చంద్రుడు కనిపించడు.